హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మనం బేసిక్ fabric painting గురించి నేర్చుకోబోతున్నాం. ఏ painting అయినా, fabric painting అయినా, one stroke art అయినా ముందుగా ఈ బేసిక్ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాక్టీస్ రోజుకి కనీసం పది నుంచి పదిహేను నిమిషాలు అనేది ప్రాక్టీస్ చేస్తే మీ పెయింటింగ్ స్కిల్స్ అనేవి చాలా ఇంప్రూవ్ అవుతాయి. మొదటగా మీరు చూస్తున్నవి Straight line strokes. ఇవి బ్రష్ కంట్రోల్కి చాలా బాగా ఉపయోగపడతాయి. బ్రష్ని లైట్ ప్రెషర్తో సేమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఇవి హారిజెంటల్ స్ట్రోక్స్. ఈ స్ట్రోక్స్ వల్ల హ్యాండ్ స్టెబిలిటీ పెరుగుతుంది. లీవ్స్, బార్డర్స్, అవుట్లైన్ డ్రా చేయడానికి ఇవి బేస్ అవుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవి Curved strokes. ఇవి ఫ్లవర్స్, పెటల్స్, వైన్స్ డ్రా చేయడానికి చాలా యూస్ అవుతాయి. ఇవి small vertical strokes. Leaves, grass detailing కోసం వాడతాం. సేమ్ సైజులో ప్రాక్టీస్ చేస్తే డిజైన్ నీట్గా కనిపిస్తుంది. తర్వాత dot strokes. Flower center, filling work, small detailing కోసం డాట్స్ యూస్ చేస్తాం. ఈక్వల్ స్పేసింగ్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇవి zigzag strokes. Borders, decorative patterns, abstract డిజైన్స్లో చాలా బాగా వర్క్ అవుతాయి. చివరిగా మీరు చూస్తున్నవి షేడింగ్ స్ట్రోక్స్. లైట్ ప్రెషర్ నుండి డార్క్ ప్రెషర్ వరకు ప్రాక్టీస్ చేయాలి. ఇవి పెటల్స్, లీవ్స్కి డెప్త్ ఇవ్వడానికి
యూజ్ అవుతాయి.
నెక్స్ట్ వీడియోలో స్ట్రోక్స్ ఉపయోగించి సింపుల్ ఫ్లవర్ డిజైన్ నేర్పిస్తాను.